ఈరోజు మనం ఈ వీడియోలో స్పోకెన్ ఇంగ్లీష్ని ఎక్కువసేపు ఎలా మాట్లాడాలి, ఏదైనా ఒక రెండు వస్తువులను తీసుకుని ఆ రెండు వస్తువులతోటి స్పోకెన్ ఇంగ్లీష్లో ఎక్కువసేపు ఎలా మాట్లాడాలి అనేది మనం చూద్దామండి. చాలా అంటే చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఓకే, దయచేసి మీరు అందరూ కూడా ఇది చివరి వరకు చూస్తేనే మీకు ఆ యొక్క డైలాగ్స్ ఏవైతే ఉన్నాయో వన్ బై వన్ అవన్నీ మీకు అర్థమవుతాయండి. ఓకే, దయచేసి మొదటి నుంచి చివరి వరకు చూస్తే మీకు ఆ వీడియో క్రిస్టల్ క్లియర్గా మీకు అర్థమయ్యి తర్వాత మీరు కూడా మీరు ఓన్గా మరికొన్ని సెంటెన్సెస్ చేయడానికి అవకాశం ఉంటుంది. Okay, let's start. What are you doing? నువ్వేం చేస్తున్నావు? I'm washing the dishes in the bath tub. నేను స్నానం చేసే దాంట్లో టబ్లో సామాన్లు కడుగుతున్నాను. That's strange. అది వింతగా ఉంది. Do you usually wash the dishes in the bath tub? నువ్వు సాధారణంగా సామాన్లు స్నానం చేసే టబ్లో కడుగుతావా? నో, లేదు. I never wash the dishes in the bath tub. నేను ఎప్పుడు సామాన్లని బాత్ టబ్లో కడగను. But I'm washing the dishes in the bath tub today. నేను ఈరోజే సామాన్లు బాత్ టబ్లో కడుగుతున్నాను. Why are you doing that? అది ఎందుకు చేస్తున్నావు? Because my sink is broken. ఎందుకంటే నా సింక్ పాడైంది. I'm sorry to hear that. అది విన్నందుకు నాకు బాధగా ఉంది. What are you doing that? నువ్వేం చేస్తున్నావు? I'm sleeping on the floor. నేను నేల మీద పడుకుంటున్నాను. That's strange. అది వింతగా ఉంది. Do you usually sleep on the floor? నువ్వు సాధారణంగా నేల మీద పడుకుంటావా? నో, లేదు. I never sleep on the floor. నేను నేల మీద ఎప్పుడూ పడుకోను. But I'm sleeping on the floor today. కానీ ఈరోజే నేను నేల మీద పడుకుంటున్నాను. Why are you doing that? అలా ఎందుకు చేస్తున్నావు?
Because my cot is broken. ఎందుకంటే నా మంచం ఇరిగిపోయింది. I'm sorry to hear that. అది విన్నందుకు నాకు బాధగా ఉంది. What are you doing? నువ్వేం చేస్తున్నావు? I'm studying with a flash light. నేను ఫ్లాష్ లైట్తో చదువుతున్నాను. That's strange. అది వింతగా ఉంది. Do you usually study with a flash light? నువ్వు సాధారణంగా ఫ్లాష్ లైట్తో చదువుతావా? నో, లేదు. I never study with a flash light. నేను ఫ్లాష్ లైట్తో ఎప్పుడూ చదవను. But I'm studying with a flash light today. కానీ నేను ఈరోజు ఫ్లాష్ లైట్తో చదువుతున్నాను. Why are you doing that? అది ఎందుకు చేస్తున్నావు? Because my lamp is broken. ఎందుకంటే మా లైటు పాడైంది. I'm sorry to hear that. అది విన్నందుకు నాకు బాధగా ఉంది. What are you doing? మీరేం చేస్తున్నారు? I'm walking to work. నేను పనికి నడుస్తూ వెళ్తున్నాను. That's strange. అది వింతగా ఉంది. Do you usually walk to work? మీరు సాధారణంగా పనికి నడిచి వెళ్తారా? నో, లేదు. I never walk to work. నేను ఎప్పుడు నడిచి పనికి వెళ్ళను సాధారణంగా. But I'm walking to work today. కానీ నేను ఈరోజు పనికి నడిచి వెళ్తున్నాను. Why are you doing that? అది ఎందుకు చేస్తున్నారు? Because my car is broken. ఎందుకంటే నా కార్ పాడైంది. I'm sorry to hear that. అది విన్నందుకు నాకు బాధగా ఉంది. What are you doing? మీరు ఏం చేస్తున్నారు? I'm using a typewriter. నేను టైప్ రైటర్ని ఉపయోగిస్తున్నాను. That's strange. అది వింతగా ఉంది. Do you usually use a typewriter? మీరు సాధారణంగా టైప్ రైటర్ని ఉపయోగిస్తారా? నో, లేదు. I never use a typewriter. నేను టైప్ రైటర్ని ఎప్పుడూ ఉపయోగించను. But I'm using a typewriter today. నేను ఈరోజే టైప్ రైటర్ని ఉపయోగిస్తున్నాను. Why are you doing that? అది ఎందుకు చేస్తున్నారు? Because my computer is broken. ఎందుకంటే నా కంప్యూటర్ పాడైంది. I'm sorry to hear that. అది విన్నందుకు నాకు బాధగా ఉంది.
What are you doing that? మీరు ఏం చేస్తున్నారు? I'm going to curry point. నేను కర్రీ పాయింట్కి వెళ్తున్నాను. That's strange. అది వింతగా ఉంది. Do you usually go to curry point? మీరు సాధారణంగా కర్రీ పాయింట్కి వెళ్తారా? నో, లేదు. I never go to curry point. నేను ఎప్పుడూ కర్రీ పాయింట్కి వెళ్ళను. But I'm going to the curry point today. కానీ నేను ఈరోజు కర్రీ పాయింట్కి వెళ్తున్నాను. Why are you doing that? అది ఎందుకు చేస్తున్నావు? Because my gas stove is broken. ఎందుకంటే మా గ్యాస్ స్టవ్ పాడైంది. I'm sorry to hear that. అది విన్నందుకు నాకు బాధగా ఉంది. What are you doing? నువ్వేం చేస్తున్నావు? I'm sweeping the carpet. నేను కార్పెట్ని తుడుస్తున్నాను. That's strange. అది వింతగా ఉంది. Do you usually sweep the carpet? నువ్వు సాధారణంగా కార్పెట్ని తుడుస్తావా? నో, లేదు. I never sweep the carpet. నేను కార్పెట్ని ఎప్పుడూ తుడవను. But I'm sweeping the carpet today. కానీ నేను ఈరోజు కార్పెట్ను తుడుస్తున్నాను. Why are you doing that? అది ఎందుకు చేస్తున్నావు? Because my vacuum is broken. ఎందుకంటే my vacuum పాడైంది. I'm sorry to hear that. అది విన్నందుకు నాకు బాధగా ఉంది. What are you doing? నువ్వేం చేస్తున్నావు? I'm going to college by my friend's bike. నేను నా ఫ్రెండ్ బైక్ మీద కాలేజీకి వెళ్తున్నాను. That's strange. అది వింతగా ఉంది. Do you usually go to college by your friend's bike? నువ్వు సాధారణంగా కాలేజీకి నీ ఫ్రెండ్ బైక్ మీద వెళ్తావా? నో, లేదు. I never go to college by my friend's bike. నేను ఎప్పుడు నా స్నేహితుడు బైక్ మీద కాలేజీకి వెళ్ళను. But I'm going to college by my friend's bike today. కానీ నేను ఈరోజు కాలేజీకి నా స్నేహితుడు బైక్ మీద వెళ్తున్నాను. Why are you doing that? అది ఎందుకు చేస్తున్నావు? Because my bike is broken. ఎందుకంటే నా బైక్ పాడైంది. I'm sorry to hear that. అది విన్నందుకు నాకు బాధగా ఉంది.
ఫ్రెండ్స్, మీరు ఇలాగే ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. నేను చాలా మటుకు మీకు అంటే మీకు ఆ spoken English కాన్సెప్ట్స్ ఏవైతే ఉన్నాయో ఒక స్ట్రక్చర్ వైజ్ అవన్నీ మీకు ఒక సిస్టమేటిక్గా ఇస్తున్నాను. దాన్ని మీరు ఓన్గా కూడా ప్రాక్టీస్ చేయండి. అంటే నేను ఇప్పుడు కారు బైక్ వాడాను, మీరు ఏదో బైసికల్ వాడచ్చు. ఓకే, అలాగే ఏదైనా సరే రెండు వస్తువులు తీసుకోండి. ఓకే, ఒక వస్తువు పాడైనప్పుడు ఇంకో ఆల్టర్నేట్గా వేరే వస్తువుతో మనం ఎలాగ వర్క్ చేస్తాం, దాన్ని spoken englishలో ఎక్కువగా నెంబర్ ఆఫ్ సెంటెన్సెస్ ఎలా తయారు చేస్తాం అన్నది మీకు ఈ వీడియోలో చూపించాను. కాబట్టి మీరు కూడా అలాగే మీ ఓన్గా మీకు ఎన్ని చేయగలిగితే మీరు అన్ని సెంటెన్సెస్ ప్రాక్టీస్ చేయండి. మీరు ఈ స్ట్రక్చర్స్ని మర్చిపోమన్నా మర్చిపోరు. ఇంగ్లీష్ మీకు తెలియకుండానే grammar మీరు నేర్చేసుకుంటూనే మీరు ENGLISHలో మాట్లాడేస్తారు. నా వీడియో ప్రతిదీ కూడా మీకు చాలా యూనిక్గా ఉంటుంది. ఎందుకంటే మీకు తెలియకుండానే మీరు grammar స్ట్రక్చర్స్ నేర్చేసుకుని ENGLISHలో మీకు తెలియకుండానే మీరు ఆటోమేటిక్గా మాట్లాడేస్తారు అక్కడ సిచ్యువేషన్ బట్టి. ఓకే, ఇలాగ ప్రతి సిచ్యువేషన్ని నేను క్రియేట్ చేసి మీకు నా వీడియోలో అందించడం జరుగుతుంది. సో మీకు ఆల్ స్టఫ్ అంతా కూడా మీకు నా వీడియోలో దొరుకుతుంది. అదేవిధంగా చాలామంది లైక్లు కొట్టలేదు ఫ్రెండ్స్, మీరు సబ్స్క్రైబ్ చేయట్లేదు, చాలామంది చూస్తున్నారు. కానీ దయచేసి మీకు వీడియో నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి, లేకపోతే చేయొద్దు. ఓకే, మీకు నా వీడియో నచ్చితేనే లైక్ చేయండి, లేకపోతే చేయొద్దు. కింద కామెంట్ చేయండి, మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్న నా వీడియోలో కింద కామెంట్ చేస్తే దాన్ని నేను రెక్టిఫై చేసుకోవడానికి నాకు అవకాశం ఉంటుంది. మీరు ఫీడ్బ్యాక్ కూడా ఇస్తేనే కదా నాకు తెలుస్తుంది నేను what is right what is wrong. అంటే మీకు నేను ఏమైనా స్పీడ్గా చెప్తున్నానా, లేకపోతే స్లోగా చెప్తున్నానా, లేకపోతే ఇంకెలా చెప్పాలి, ఇంకా మీరు చెప్పడం వల్ల then ఇంకా నేను మాడిఫై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకే, మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మీకు నాకు కామెంట్ చేయమని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఓకే, మీకు వెంటనే నేను రిప్లై అవ్వడం కూడా మీకు జరుగుతుంది. ఓకే, అదేవిధంగా మీకు నా ఈ KK spoken English YouTube ఛానల్లో ప్లేలిస్ట్ అని ఒకటి ఉంది. ఆ ప్లేలిస్ట్లో మీకు 41 days course ఒకటి పెట్టడం జరిగింది. అది చాలా కొంచెం చాలా ఇంపార్టెంట్ చెప్పాలంటే. ఓకే, మీకు అన్నీ ఉంటాయి అందులో. మీకు ఆల్మోస్ట్ బేసిక్స్ అడ్వాన్స్ మిక్స్ అయ్యి మొత్తం ఉంటుంది. మీకు 41 days కోర్సులో మీకు ఏమేమి రెగ్యులర్గా మీకు డైలీ లైఫ్లో మీరు ఫేస్ చేస్తున్నారో ఆ స్టఫ్ అంతా మీకు ఆ 41 డేస్లో మీకు పొందుపరచడం జరిగింది. దయచేసి ఆ వీడియోని కూడా ఆ ప్లేలిస్ట్లోకి వెళ్ళి ఆ 41 days ఆ కోర్సును కూడా మీరు ఫినిష్ చేస్తే మీకు ENGLISHలో ఇంకా తిరిగి ఉండదు. ఓకే, దాంతోపాటు ఇప్పుడు నేను ప్రాక్టీస్ చేస్తాను కదా, మీకు ప్రాక్టీస్ ఈ సెషన్స్ అందిస్తున్నాను కాబట్టి మీరు కూడా నాతో పాటే ఈ వీడియో చూసి మీరు నోట్స్ రాసిన ఫ్రెండ్స్, నోట్స్ రాసుకుని ఆ నోట్స్లో నేను చెప్పేవన్నీ కూడా నోట్ చేసుకుని తర్వాత మీరు ఓన్గా క్రియేట్ చేయండి. మీకేం అర్థం కాకపోయినా ఏం డౌట్ వచ్చినా నాకు మెసేజ్ చేయండి. Okay, thank you friends.